Hello viewers, welcome back to our channel. నేను మీ Sahasra. So A P election voting polling ఏ విధంగా జరిగింది, ఎంత శాతం పోలింగ్ జరిగింది, ఇటువంటి అంశాల మీద ఇవాళ మనం మాట్లాడుకుందాం. సో డీటెయిల్గా మాట్లాడుకున్నట్లయితే ఇవాళ ఉదయం అంటే నిన్నటిది మొన్న పోలింగ్ అయితే ఏ రోజైతే మే పదమూడో తారీఖు జరిగినటువంటి సర్వే ప్రకారం మనం మాట్లాడుకున్నట్లయితే ఉదయం ఐదు గంటలకు ఎన్నికల సంఘం వారు ఆంధ్రప్రదేశ్ పోలింగ్ శాతాన్ని ఎనభై ఒకటి పాయింట్ ఎనిమిది ఆరు శాతంగా అధికారికంగా ప్రకటించారు. అంటే అఫీషియల్గా అనౌన్స్మెంట్ ఏమి ఇచ్చారంటే ఎనభై ఒకటి పాయింట్ ఎనిమిది ఆరు అంటే ఆల్మోస్ట్ ఎనభై రెండు శాతం పోలింగ్ అయితే జరిగింది. రెండు వేల పంతొమ్మిదిలో పోలింగ్ శాతం అరవై శాతం ఉంటే ఈసారి మాత్రం ఎనభై రెండు శాతం పోలింగ్ జరిగింది. ఎప్పుడు పోలింగ్ శాతం ఎక్కువగా ఉంది ఎందుకు అంటే జనరల్గా ఉన్నటువంటి ప్రభుత్వం, అధికార ప్రభుత్వం ఏదైతే ఉందో వాటి మీద వ్యతిరేకత రావడం వల్ల జనాలందరూ ఏ విధంగానైనా ప్రభుత్వాన్ని గద్దె దించాలనే ఉద్దేశంతో ఎక్కడెక్కడ నలుమూలల నుంచి వచ్చి మరి ఓటింగ్ వేశారు అనే సమాచారం అయితే మనకు అందింది. జనరల్గా ఇటువంటి సందర్భంలోనే ఓటింగ్ శాతం అనేది పెరుగుతూ ఉంది. నూటికి వంద వందకి వంద శాతం అనేది ఎక్కడా జరగలేదు. బట్ దాదాపుగా ఎనభై రెండు శాతం అంటే చాలా వరకు వచ్చి జనాలందరూ కూడా వాళ్ళ ఓటు యొక్కని వినియోగించుకున్నారు అంటే ఇది ఒక శుభ పరిణామమే. అయితే ఇటువంటి పరిస్థితుల్లో ఎనభై రెండు శాతం పోలింగ్ జరిగింది అని అంటే ఎవరికి ప్లస్ ఎవరికి మైనస్ అని చూసుకున్నట్లయితే ఉన్నటువంటి అధికార ప్రభుత్వానికైతే చాలా మైనస్ అండి. ఎందుకంటే ఆల్రెడీ అదే ప్రభుత్వం ఉంటే ఆ సర్లే ఉందిలే అని చెప్పేసి జనాలు ఎవరు కూడా ప్రజలందరూ కూడా ఓటుని వినియోగించుకోరు, వదిలేస్తారు. కానీ వచ్చి వేశారు అని అంటే ఖచ్చితంగా గద్దె దించాలని. సో అపోనెంట్గా ప్రతిపక్షానికి మాత్రం చాలా ప్లస్ అవుతుంది. ఎందుకంటే ఇప్పుడు ఆ ప్రభుత్వాన్ని దించాలి కాబట్టి నెక్స్ట్ ఎవరైనా మంచి ప్రభుత్వం రావాలి, మంచి గవర్నమెంట్ రావాలని అనుకునే వాళ్ళు అపోనెంట్ ఉన్నటువంటి ప్రతిపక్షానికి వేయడానికి ప్రయత్నిస్తారు. సో ఈ తరుణంలో చూసుకున్నట్లయితే తెలుగుదేశం కూటమికి అయితే ఇది చాలా ప్లస్ అని చెప్పాలి. సో ఉన్నటువంటి ప్రభుత్వం మీద ఉన్నటువంటి వ్యతిరేకత అంతా కూడా ఆ ఓట్లన్నీ కూడా తెలుగుదేశం కూటమికి, జనసేనకి, బీజేపీ కూటమి ఇదంతా కలిసి రావడం వల్ల చాలా ప్లస్ అయింది. సో ఆ ఓట్లన్నీ కూడా అక్కడ పడ్డాయి కాబట్టి ఇన్ కేస్ వీళ్ళు కూటమిలో కాకుండా అంటే Pawan Kalyan సపరేట్గా పోటీ చేసిన, బీజేపీ సపరేట్గా పోటీ చేసిన, తెలుగుదేశం సపరేట్గా పోటీ చేసిన ప్రభుత్వం ఏదైతే ఉందో ఆ ప్రభుత్వానికి వ్యతిరేకత మీద ఓట్లన్నీ కూడా ఎవరికి వాళ్ళు వేయడం వల్ల ఓట్లన్నీ కూడా చీలిపోతాయి. జనసేనకి సపరేట్గా చీలిపోతాయి, బీజేపీకి సపరేట్గా చీలిపోతాయి, తెలుగుదేశం కూడా చీ సపరేట్గా చీలిపోతాయి. అప్పుడు ఎవరు కూడా గవర్నమెంట్ ఫామ్ చేయలేరు మళ్ళీ. అంటే అందరికీ తక్కువ తక్కువ ఓట్లు పడడం వల్ల వీళ్ళలో ఎక్కువగా ఎవరైతే ఉంటారో ఫ్యాన్ గుర్తుకే ఎక్కువ మళ్ళీ ఓట్లు రావడం, మళ్ళీ వైసీపీ ప్రభుత్వం మళ్ళీ ఫామ్లోకి వస్తుంది. కాబట్టి అక్కడ మళ్ళీ ఇదంతా ఆలోచించి వీళ్ళందరూ కూడా కూటమిగా ఏర్పడి ప్రభుత్వాన్ని ఎలాగైనా గద్దెదించి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని అభివృద్ధి చేసే పథంలో ముందుకు వెళ్ళాలి, మనం కలిసికట్టుగా వెళ్ళాలని చెప్పి నిర్ణయించుకొని అందరూ పొత్తులో భాగంగా ఈసారి ఎన్నికల్లో నిలబడ్డం, ఎన్నికల బరిలో ఉండడం మనం గమనించామన్నమాట. సో అట్లా ఎనభై రెండు శాతం దాదాపుగా ఎనభై ఒకటి పాయింట్ ఎనిమిది ఆరు శాతం ఓటింగ్ పడడం వల్ల ఇప్పుడు వైసీపీ ప్రభుత్వానికి నష్టం కలిగింది. తెలుగుదేశం కూటమికి అయితే చాలా లాభం కూరి కలిగింది అనేది ఈ సర్వే ప్రకారం, అంటే ఇప్పుడు జరుగుతున్న ఎన్నికల పోలింగ్ ప్రకారం మనకు అర్థమవుతుంది. ఇంకా ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా మొత్తం ఈవీఎంలలో పోలైన ఓట్లు ఏ విధంగా ఉన్నాయంటే ఇవి మూడు కోట్ల ముప్పై మూడు లక్షల నలభై వేల ఐదు వందల అరవై ఓట్లు అయితే పోలైనాయి అనేది మనకి ఇక్కడ అఫీషియల్గా వచ్చినటువంటి సమాచారం. ఇక అందులో పురుషుల ఓట్లు ఎన్ని ఉన్నాయనంటే ఒక కోటి అరవై నాలుగు లక్షల ముప్పై వేల మూడు వందల యాభై తొమ్మిది ఓట్లు ఉన్నాయి. అయితే ఇక్కడ మీరు ఇంకో విషయం గమనించండి, మహిళల ఓట్లు అయితే పురుషుల ఓట్ల కన్నా ఎక్కువగా ఉన్నాయి. సో వాళ్ళు ఎలా ఉన్నాయంటే మహిళల ఓట్లు ఒక కోటి అరవై తొమ్మిది లక్షల ఎనిమిది వేల ఆరు వందల ఎనభై నాలుగు ఓట్లు ఉన్నాయి. సో ఈసారి అందరూ కూడా మహిళలందరూ కూడా ఇంటి పట్టున ఉన్న వాళ్ళందరూ కూడా నిర్ణయించుకుని ఉన్నారు, ఖచ్చితంగా మా ఓటు వేస్ట్ చేయకూడదు, ఖచ్చితంగా ఈ ఓటుని సద్వినియోగపరచాలని చెప్పి అందరూ కూడా పోటాపోటీగా మహిళలు అందరూ కూడా పురుషుల కన్నా ఎక్కువగా ఓట్లు వేయడం అనేది మనం గమనిస్తూ ఉన్నాము. పురుషులు ఎందుకు మహిళల కన్నా తక్కువ ఉన్నాయంటే చాలామంది అందరూ కూడా ఏపీలో ఉండట్లేదు, ఏపీలో ఉద్యోగ అవకాశాలు తక్కువగా ఉన్నాయి, ఏపీలో ఉండడానికి కరెక్ట్గా జాబులు చేసుకోవడానికి పరిస్థితి లేదు కాబట్టి అక్కడ ఉన్న వాళ్ళందరూ పురుషులందరూ కూడా వేరే ఇతర రాష్ట్రాలలో, ఇతర స్టేట్స్లో, ఇతర దేశాలలో స్థిరపడిన వాళ్ళు ఎక్కువగా ఉన్నారు. ముఖ్యంగా పక్క రాష్ట్రమైనటువంటి తెలంగాణ, అదేవిధంగా బెంగళూరులో ఎక్కువ మంది షిఫ్ట్ అయిపోవడం, ఆ నెల్లూరు, చిత్తూరు ఇటు సైడ్ అందరూ కూడా ఆల్మోస్ట్ చెన్నై, బెంగళూరులో సెటిల్ అవ్వడం, ఇంకా దాదాపుగా విజయవాడ, ఈ గుంటూరు ఇటు సైడ్ అందరూ కూడా తెలంగాణకు వచ్చి హైదరాబాద్లో సెటిల్ అవ్వడం, ఇంకా కొంతమంది అయితే ఎన్ఆర్ఐస్ అవ్వడం, కొంతమంది ఆల్మోస్ట్ అబ్రాడ్లో సెటిల్ అవ్వడం, హైదరాబాద్లో ఉన్నటువంటి చాలా మంది కూడా అబ్రాడ్లో వెళ్ళి సెటిల్ అవ్వడం అయితే చూస్తూ ఉన్నాము. సో ఇలా ప్రవాసాంధ్రులు లేకపోతే ఇతర స్టేట్లో ఉన్న వాళ్ళందరూ కూడా అప్పటికి వచ్చి ఓటు వేశారు. బట్ స్టిల్ ఇంకొంతమంది బయట జాబ్స్ చేసుకునే వాళ్ళకి వాళ్ళకి సెలవులు లేకపోవడం వల్ల, వాళ్ళు రాలేకపోవడం వల్ల వాళ్ళు వాళ్ళు ఓట్లు వేయలేదు. దానివల్ల మహిళల కన్నా పురుషులకి ఓట్లు అనేవి కొద్దిగా తక్కువ ఉన్నాయి. అందుకే ఇక్కడ పురుషులకి ఓట్లు, పురుషులు వేసిన ఓట్లు అయితే ఒక కోటి అరవై నాలుగు లక్షల ముప్పై వేల మూడు వందల యాభై తొమ్మిది, మహిళలు వేసిన ఓట్లు అయితే ఒక కోటి అరవై తొమ్మిది లక్షల ఎనిమిది వేల ఆరు వందల ఎనభై నాలుగు ఓట్లు అయితే ఉండడం జరిగింది. ఇక్కడ ట్రాన్స్జెండర్లు ఓట్లు చూసుకున్నట్లయితే వెయ్యి ఐదు వందల పదిహేడు ఓట్లు అయితే ఇక్కడ ఉన్నాయి. సో చాలా తక్కువ పడ్డాయి ఓట్లు. మరి ట్రాన్స్జెండర్స్ అయితే ఏపీలో కొంతమంది చాలా తక్కువనే ఉన్నారు, అంటే ఇతర రాష్ట్రాలతో పోలిస్తే ఏపీ ఏపీలో మాత్రం కొంతమంది ఉన్నారు కాబట్టి ఉన్న కొంతమందిలో వేసిన ఓట్లు మాత్రం ఒక వెయ్యి ఐదు వందల పదిహేడు మాత్రమే. ఇక ఈవీఎంలో పోలైన ఓట్లు మొత్తం కూడా ఎనభై పాయింట్ ఆరు ఆరు శాతంగా నమోదైంది. సో మొత్తం ఆంధ్రప్రదేశ్ పోలింగ్ శాతం చూసుకున్నట్లయితే ఎనభై ఒకటి పాయింట్ ఎనిమిది ఆరు శాతం అయితే ఇక్కడ ఉంది, అధికారికంగా వీళ్ళైతే ప్రకటించడం జరిగింది. కానీ ఇక్కడ ఈవీఎంలో పోలైన ఓట్లు మొత్తం చూసుకున్నట్లయితే ఎనిమిది ఎనభై పాయింట్ ఆరు ఆరు శాతం మాత్రం పోలైంది. మరి మిగిలిన ఒక శాతం ఏ విధంగా ఉందో మనం చూద్దాం. పోస్టల్ బ్యాలెట్ ద్వారా పోలైన ఓట్లు నాలుగు లక్షల నలభై నాలుగు వేల రెండు వందల పదహారు ఎన్నికల విధులలో ఉన్న ఉద్యోగస్తుల ఓట్లు అని చెప్పుకోవాలి. సో పోస్టల్ బ్యాలెట్ ఓట్లు అనేది ఎప్పుడు వేస్తారు అనేది మీ అందరికీ తెలిసే ఉంది కదా. కొంతమంది గవర్నమెంట్ ఎంప్లాయీస్ అంటే వాళ్ళు విధులలో నిర్వహించాల్సి వస్తుంది కాబట్టి విధులలో ప్రతి ఊర్లో ప్రతి నియోజకవర్గంలోకి వెళ్ళి వాళ్ళ డ్యూటీని చేయాల్సి వస్తుంది కాబట్టి వాళ్ళకి అక్కడ ఓటు వేయడానికి వీలు కాదు, ఆ సందర్భంలో ఓటు వేయడం కరెక్ట్ కాదని చెప్పేసి వాళ్ళకి ముందుగానే ఓట్లు అనేవి పోస్టల్ బ్యాలెట్ ద్వారా నిర్వహిస్తారు. సో ముందుగా ఆ గవర్నమెంట్ ఎంప్లాయీస్ అందరూ కూడా పోస్టల్ బ్యాలెట్ ద్వారా చేస్తారు. మరి కొంతమంది వీళ్ళు పోలీసులు కానీ, అదేవిధంగా గవర్నమెంట్ ఎంప్లాయీస్, పోలీసులు, ఇంకో కొంతమంది రిపోర్టర్స్, జర్నలిస్టు వీళ్ళందరూ కూడా విధులలో వాళ్ళ యొక్క పనులను చేస్తూ ఉంటారు. అంటే ఈ దీని గురించి వివరణ ఇవ్వడానికి రిపోర్టర్స్ అందరు నియోజకవర్గాలలో పోలింగ్ బూత్లలో ఉండి వారి యొక్క సమాచారాన్ని మీడియాకి ఇస్తారు కాబట్టి కొంతమంది రిపోర్టర్స్ కూడా ముందుగానే, అంటే ఎవరైతే అక్రిడేషన్ కార్డు ఉంటుందో వాళ్ళందరూ కూడా ఒక లెటర్ ఫామ్ కనుక అక్కడ ఆఫీస్లో ఇవ్వడం జరిగితే వాళ్ళందరూ కూడా పోల్ పోస్టల్ బ్యాలెట్ ద్వారా వాళ్ళ ఓటును వినియోగించుకునే సదుపాయం అయితే కల్పిస్తారు. ఆ విధంగా కొంతమంది రిపోర్టర్స్ కానీ, గవర్నమెంట్ ఎంప్లాయీస్ కానీ, పోలీసులు కానీ, ఎవరైతే విధులలో నిర్వహించే ప్రతి ఒక్కరు కానీ ముందుగానే ఓటు హక్కును వినియోగించుకున్నారు. అలా ఎన్నికల విధులలో ఉన్న ఉద్యోగస్తులందరూ కూడా నిర్వహి ఓటు వేసిన వాళ్ళ శాతం, వాళ్ళ యొక్క పో ఓట్లు ఏ విధంగా ఉన్నాయంటే నాలుగు లక్షల నలభై నాలుగు వేల రెండు వందల పదహారు మంది ఆ విధంగా ఓట్లు వేశారనమాట. ఇక హోమ్ ఓట్ ఆప్షన్ ద్వారా పోలైన ఓట్లు ఏ విధంగా ఉన్నాయంటే యాభై మూడు వేల ఐదు వందల డెబ్బై మూడు, అంటే వృద్ధులు, వికలాంగులు, తీవ్రమైన అనారోగ్యంతో ఉన్నవారు ఓట్లు కూడా వీళ్ళు తీసుకుంటారు. వృద్ధులు చాలామంది బయటకు వచ్చి ఓటు వేసే పరిస్థితి అయితే కనబడదు. వికలాంగులు కూడా బయటకు వచ్చి ఓట్లు వేయడానికి కుదరదు కాబట్టి కొంతమంది అనారోగ్య పరిస్థితి కూడా వాళ్ళు ఓట్లు వచ్చి బయటకు వచ్చి ఓట్లు వేసే పరిస్థితి కనిపించదు కాబట్టి వాళ్ళందరికీ కూడా ఈ సదుపాయాన్ని అయితే ఏర్పాటు చేశారు. దాన్ని హోమ్ ఓట్ ఆప్షన్ అన్నమాట. వీళ్ళు వీళ్ళు ఎవరైతే ఓటు వేయాలి అని అనుకున్న వాళ్ళు ముందుగానే లెటర్ రాసి పంపిస్తే వాళ్ళు వాళ్ళని వచ్చి చెక్ చేసుకొని ఓకే నిజంగానే వీళ్ళ ఆరోగ్యం బాగోలేదని చెప్పేసి వాళ్ళకి ఈ ఆప్షన్ అయితే ఇవ్వడం జరుగుతుంది. అలా ఒక హోమ్లో నుంచి, అంటే ఇంటి నుంచి, గృహం నుంచి వాళ్ళు ఓటు వేసే ఆ ఓట్లను తర్వాత తరలించడం జరుగుతుంది. ఆ విధంగా పోలైన ఓట్లు ఏవైతే ఉన్నాయంటే యాభై మూడు వేల ఐదు వందల డెబ్బై మూడు ఓట్లు ఆ విధంగా పోలైనాయి. సో ఓవరాల్గా చూసుకున్నట్లయితే మొత్తం శాతం ఇప్పుడు ఏదైతే నేను ప్యాలె ఓటు జనరల్గా వెళ్ళి బూ పోలింగ్ బూత్లో చేసినటువంటి ఓటు శాతం కానీ లేదంటే బ్యాలెట్ ఓట్స్ కానీ ఏ విధంగా ఉన్నాయో చూసుకున్నట్లయితే, సో ఇంతకుముందు అయితే అక్కడికి నుంచి ఎనభై శాతం ఎనభై ఎనభై పాయింట్ ఆరు ఆరు శాతం అని చెప్పాను కదా. సో మిగిలింది బ్యాలెట్ ఓట్స్ అయితే ఒకటి పాయింట్ రెండు శాతంగా నిర్వహించబడింది. సో మొత్తంగా E V M postal ballot plus home home vote, మొత్తంగా ఈవీఎం ప్లస్ పోస్టల్ బ్యాలెట్ ఆ విధంగా హోమ్ ఓట్ అయితే ఎనభై పాయింట్ ఆరు ఆరు శాతం, అదేవిధంగా ఒకటి పాయింట్ రెండు శాతం మొత్తం మీద ఈ విధంగా పోలైందనమాట. సో ఈ విధంగా చూసుకున్నట్లయితే ఎనభై ఒకటి పాయింట్ ఎనిమిది ఆరు శాతం అనేది పోలైనట్టు మనకి అఫీషియల్గా వచ్చినటువంటి సమాచారం. సో ఈ విధంగా వచ్చినటువంటి ఈ సమాచారాన్ని ప్రకారం చూసుకున్నట్లయితే ఓవరాల్గా అయితే ఇక్కడ తెలుగుదేశం కూటమికి వైసీపీకి చాలా గట్టి పోటీ వస్తుంది కాబట్టి ఈ విధంగా పోలైనటువంటి ఈ ఓటు శాతం టీడీపీ కూటమికి అయితే ప్లస్ అయింది, వైసీపీకి అయితే నష్టం జరిగిందని అయితే చెప్పుకోవచ్చు. ఇంతకు మీరేమనుకుంటున్నారు? ఈ పోలింగ్ చూసిన తర్వాత ఎవరు గెలుస్తారు అనేది ఒక క్లారిటీ వచ్చింది కాబట్టి మీ అభిప్రాయాన్ని కూడా కింద కామెంట్స్ రూపంలో మాకు తెలియపరచండి. Thank you.